నమస్తే, sitinews తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ లో జాతీయ స్థాయిలో 22వ ర్యాంకు సాధించిన కేఎల్ యూనివర్సిటీ. ఈ సందర్భంగా university admissions director doctor J Srinivasarao, university placements dean doctor N BV Prasad Vijayawada కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్యాంపస్ ప్లేస్మెంట్స్ లో కొనసాగుతున్న విద్యార్థుల ఘన విజయానికి 35 లక్షలు, 20 లక్షల రూపాయల వార్షిక జీతాల ప్యాకేజీలకి ఎంపికైన విద్యార్థులు ఉన్నారని తెలిపారు.
కొంచెం డౌన్ చేయండి.
తెలియజేస్తూ, ఇవాళ కేఎల్ యూనివర్సిటీకి India wide NIRF ranking, national ranking ఫ్రేమ్వర్క్లో, MHRD release చేసిన ఫ్రేమ్వర్క్లో యూనివర్సిటీ వైడ్ ఇండియా అంతా కూడా 22nd rank రావడం జరిగింది. లాస్ట్ ఇయర్ మాకు 28th rank రావడం జరిగింది. సో దీంట్లో మేజర్గా మా ఫ్యాకల్టీ చేసిన కృషి, పబ్లికేషన్స్ అవనండి, అలాగే కరికులం డిజైన్ అవనండి, స్కిల్లింగ్స్ అవనండి, ఇవన్నీ కూడా పార్ట్ అవడంతో సో ఈ అచీవ్మెంట్ని సాధించడం జరిగిందని గర్వకారణంగా చెప్తున్నా. అంతేకాకుండా మేము ఇంటర్నేషనల్ ర్యాంకింగ్స్లో కూడా, టైమ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ ర్యాంకింగ్స్లోను, యూఎస్ ర్యాంకింగ్స్లో కూడా, ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్ ర్యాంకింగ్లో మేము ఉన్నాం. అంతేకాకుండా ఓవరాల్ ర్యాంకింగ్స్లో ఎన్ఆర్ఎఫ్లో 40th ర్యాంక్లోను, అలాగే ఇంజనీరింగ్ డివిజన్లో మేము 34th ర్యాంక్లోను ఉండడం జరిగింది. ఇన్నోవేషన్ ర్యాంకింగ్లో మేము ఆల్రెడీ 11th to 50 స్లాబ్లో ఉండడం జరిగింది. సో అందరికీ కూడా ఫ్యాకల్టీ యొక్క కృషి, మేనేజ్మెంట్ విజను దీనికి కారణం. అంతేకాకుండా రీసెంట్గా next year placement activity start అయింది. దాంట్లో ఆల్మోస్ట్ ఇవాళ 200 members more than 20 lakhs package తోటి సెలెక్ట్ అవ్వడం జరిగింది. రీసెంట్గా పేపాల్ అనే.
దేశం మొత్తం మీద 6517 యూనివర్సిటీస్ ఈ ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్కి పోటీ పడ్డాయి. వాటిలో ఐఐటీస్ వచ్చి 22 ఉన్నాయి, ఎన్ఐటీస్ వచ్చి 35 ఉన్నాయి, త్రిబుల్ ఐటీస్ వచ్చి 27 ఉన్నాయి. అంటే ఈ మొత్తం ఐఐటీస్ మొత్తం కలిపితే 75 నుంచి 77 వరకు ఉన్నాయి. వీటిల్లో దేశం మొత్తంలో 22వ ర్యాంకు కేఎల్ యూనివర్సిటీకి దక్కింది. అంటే ఇంత పెద్ద పెద్ద యూనివర్సిటీలు, ఐఐటీస్, ఎన్ఐటీస్, త్రిబుల్ ఐటీస్ అన్నీ కూడా పోటీలో ఉన్నప్పుడు కూడాను కేఎల్ యూనివర్సిటీకి 22వ ర్యాంక్ రావడం నిజంగా చాలా గర్వకారణంగా మేము చెప్పుకుంటున్నాము. తెలుగు రాష్ట్రాల్లో ఏపీలో అయితే నెంబర్ 1 పొజిషన్లో ఉంది. తెలంగాణలో సెంట్రల్ యూనివర్సిటీ ఫస్ట్ ఉంటే సెకండ్ వచ్చి కేఎల్ యూనివర్సిటీ ఉంది. అంటే ఈ రెండు రాష్ట్రాలలో కేఎల్ యూనివర్సిటీ యొక్క నేము 22వ ర్యాంక్ అనేది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవచ్చు. మన రెండు రాష్ట్రాలు కూడా చాలా గర్వకారణం ఇది. ఎందుకంటే రాష్ట్రంలో, దేశంలో ఇన్ని వేల యూనివర్సిటీస్ ఉండగా మన రాష్ట్రంలో ఉన్న ఒక ప్రైవేట్ డీమ్డ్ టు బి యూనివర్సిటీకి మంచి ర్యాంక్ రావడం అనేది ఇది రాష్ట్రానికి కూడా చాలా శుభసూచకం అని చెప్పుకోవచ్చు. ర్యాంకింగ్లో కానివ్వండి, ప్లేస్మెంట్స్లో కానివ్వండి, లేకపోతే విద్యార్థుల ఆల్రౌండ్గా తీర్చిదిద్దడంలో కేఎల్ యూనివర్సిటీ ఎప్పుడు కూడా ముందే ఉంటుంది. ఇప్పుడే చెప్పారు మా వీసీ గారు, 35 లక్షలకి పేపాల్ కంపెనీ వాళ్ళు సెలెక్ట్ చేస్తున్నారు పిల్లల్ని మా దగ్గర 25.
ఆంధ్రప్రదేశ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో విజయవాడలో మెగా ఎక్స్పో ఏర్పాటుపై మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. P Bhaskar, president AP chambers, వివిధ వర్గాల అధ్యక్షులు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. విజయవాడలోని ఎస్ఎస్ కళ్యాణ మండపంలో 3 రోజులు ఈ ఎక్స్పో నిర్వహిస్తున్నామని, గత కొన్నేళ్లుగా వివిధ కారణాలతో రాష్ట్రంలో వ్యాపార పెట్టుబడులు తగ్గుముఖం పట్టాయని తెలియజేశారు. కనెక్ట్, బిల్డ్ అండ్ గ్రో అనే థీమ్ తో ఎక్స్పో నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు P Bhaskar Rao, president AP chambers. ఇప్పుడు రాజశేఖర్ గారు చెప్పినట్టుగా మేము ఒక బిజినెస్ ఎక్స్పో అనేది సెప్టెంబర్ 27, 28, 29 3 రోజులు ఇక్కడ ఎస్ఎస్ కళ్యాణ మండపంలో ప్లాన్ చేయడం జరిగింది. మనం ముఖ్యంగా చూసుకుంటే గత 5-6 సంవత్సరాల నుంచి బిజినెస్ రంగాలు కానీ ఇండస్ట్రీ పరంగా కానీ చాలా ఒడిదుడుకులు, నిస్తేజంగా ఉండటం, తర్వాత వ్యాపార రంగాలు రకరకాల కారణాలతో ఇబ్బందులు పడటం, ముఖ్యంగా ఏంటంటే ప్రొడక్షన్ కాస్ట్ అనేది బాగా పెరిగిపోవటం, ఫ్యూల్ రేట్లు కానీ, పవర్ రేట్లు కానీ, అట్లాగే రా మెటీరియల్ కాస్ట్ కానీ, లేబర్ కాస్ట్ కానీ, సో ఎంటర్ప్రెన్యూర్స్లో ఉత్సాహం అనేది తగ్గిపోవడం జరిగింది. సో దీన్ని గత రకరకాల కారణాలు, అందులో వరల్డ్ ఎకనామిక్ రిసెషన్ అవనండి, కోవిడ్ అవనండి, తర్వాత గవర్నమెంట్ లెవెల్ పాలసీస్కి సంబంధించినవి అవనండి, సో ఆ రకంగా చాలా ఇబ్బందులు పడటం జరిగింది. మనకి అపారమైన అవకాశాలు ఉన్నాయి ఈ స్టేట్లో. ఏ స్టేట్లో లేని వనరులు ఉన్నాయి మనకి మన రాష్ట్రంలో. ఈ 1000 కిలోమీటర్ల కోస్ట్ లైనే కాకుండా దాని వెంబడే నేషనల్ హైవేస్ కానీ, నేషనల్ ట్రంక్ లైన్ కానీ, అట్లాగే 3 అందరు మినిస్టర్స్కి, అట్లాగే ఇంపార్టెంట్ సెక్రటరీస్ అందరికీ కూడా ఇది మేము సబ్మిట్ చేయడం జరిగింది. ఈ డాక్యుమెంట్ని బేస్గా చేసుకుని చాలా ఇన్పుట్స్ బాగున్నాయని ఇప్పుడు తయారు చేసే పాలసీలన్నింటిలోనూ ఈ ఇన్పుట్స్ని వాడటం జరుగుతూ ఉంది.
ఇక చూస్తే దీనికి సీఎం గారిని ఇన్వైట్ చేయడం జరిగింది, ఇనాగ్రేట్ చేయమని. అలాగే వ్యాలిడేటరీకి లోకేష్ గారిని కానీ పవన్ కళ్యాణ్ గారిని ఇద్దరిని మేము వ్యాలిడేటరీ ఫంక్షన్కి ఇన్వైట్ చేస్తున్నాం. ఇక అందరూ ఈ సెక్టరల్ సెమినార్స్, 9 సెక్టరల్ సెమినార్స్ ఎగ్జిబిషనే కాకుండా ఎగ్జిబిషన్తో పాటుగా సెమినార్స్ కూడా జరుగుతాయి ప్రతిరోజు. సో అందులో ఫుడ్ ప్రాసెసింగ్ అవనండి, బ్యాంకింగ్ ఫైనాన్స్కి సంబంధించినవి కానీ, టూరిజం కానీ, టెక్స్టైల్స్ కానీ, ఇట్లా 9 రకాల సెక్టరల్ సెమినార్స్ జరుగుతాయి. వీటన్నిటికీ సంబంధించి కన్సర్న్డ్ మినిస్టర్స్ని ఆల్రెడీ ఇన్వైట్ చేసాము, అందరూ యాక్సెప్ట్ చేయడం జరిగింది. అలాగే ఆ కన్సర్న్డ్ డిపార్ట్మెంట్ సెక్రటరీస్ని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. సో అంతా కన్ఫర్మేషన్స్ జరిగినాయి. ఇది ఒక కర్టెన్ రైజర్ అనేది దీనికి సంబంధించి.
నా పేరు వి రాజశేఖర్, నేను General Secretary AP Chamber of Commerce and Industry Federation. So ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఇక్కడ ఆర్గనైజ్ చేయడానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానించినందుకు, మీరు అందరూ వచ్చినందుకు మీ అందరూ కూడా ఏపీ ఛాంబర్ తరఫున స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఇక్కడ ఆర్గనైజ్ చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, మేము సెప్టెంబర్ 27, 28, 29 తారీఖుల్లో ఏపీ ఛాంబర్స్ బిజినెస్ ఎక్స్పో అని చెప్పేసి కండక్ట్ చేయబోతున్నాం. సో దాని గురించి వివరాలు, తదుపరి దానిలో జరగబోయే కార్యక్రమాలు ఏంటంటే దాని గురించి వివరించడానికి కోసం చెప్పి మేము ఈ కార్యక్రమం చేశాం. ఏపీ ఛాంబర్లో బేసిక్గా అన్ని రంగాల నుంచి ఉన్నారు. సేవా రంగం, మ్యానుఫ్యాక్చరింగ్, అట్లాగే కామర్స్ నుంచి అన్ని సెక్టర్స్ నుంచి ఉన్నారు. సో పార్టిసిపెంట్స్ కూడా అన్ని సెక్టర్స్ నుంచి ఉన్నారు. ఏపీ ఛాంబర్స్లో ఈ అన్ని రంగాలకు సంబంధించిన ప్రతినిధులు అందరూ కూడా సభ్యులుగా ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఇవాళ మాతో పాటు ఉన్నారు. సో వాళ్ళు కూడా ఈ ప్రెస్ మీట్లో పాల్గొంటారు. సో మొదటగా మా ప్రెసిడెంట్ శ్రీ పొట్టూరి భాస్కర్ గారు ఈ
ఎడిబుల్ ఆయిల్స్ మార్కెట్లో అగ్రగామిగా ఉన్న Bunge India Private Limited Bunge India refined sunflower oil brand ఫియానాను సినీ నటి లావణ్య త్రిపాఠి విజయవాడలో ప్రారంభించడం జరిగింది. ఈ లాంచ్ గురించి మాట్లాడారు ప్రఖ్యాత తెలుగు నటి లావణ్య త్రిపాఠి. ఫియానో రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్ ని లాంచ్ చేయడం అనేది చాలా ఆనందంగా ఉందని తెలిపారు. నాకు వంట అనేది నా కుటుంబానికి ఆరోగ్యకరమైన రుచికరమైన ఆహారం అందించడం, ఆంధ్రప్రదేశ్ లోని ప్రతి ఇంట్లో ఫియానా ప్రధానంగా ఎంపికగా మారుతుందని నేను విశ్వసిస్తున్నట్లు తెలియజేశారు.
India, as we are here for the grand launch ceremony. గట్టిగా చప్పట్లు ప్రతి ఒక్కరు మన తరపు నుంచి. And here we go. Here is the brand Fiona Refined Sunflower Oil. Everything looks amazing. Everything about the brand looks amazing, and so does our special guest to this afternoon. అద్భుతమైన రోజు, అద్భుతమైన ఒకేషన్ అని ఎంతో గర్వంగా చెప్పుకుంటూ ఉన్నాం స్టార్టింగ్ నుంచి, because మన విజయవాడలో, మన సొంత సిటీలో ఇలాంటి బ్రాండ్ రావడం, బంగే ఇండియా లాంటి బ్రాండ్ రావడం, Thank you so much, Vinay garu and ఏదైనా వన్ టూ క్వశ్చన్స్ ఉంటే మీరు అడగొచ్చు, otherwise
Vijayawada రావడం చాలా సంతోషంగా ఉంది and very thrilled and happy to be launching this Fiona Bunge Fiona sunflower oil in Andhra Pradesh. Already మనం హైదరాబాద్ లో కూడా ఒక లాంచ్ చేసాము, చాలా బాగా జరిగింది. అండ్ నేను ఒక యాక్టర్ కి చాలా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది and as an actor I feel like lot of people follow us and నేను అందుకే చాలా స్పెసిఫిక్ గా చాలా సెలెక్టివ్ గా ప్రొడక్ట్ ఎండోర్స్ చేస్తాను. అందుకే I have lot faith and trust in Fiona oil. They have come up with this new formula called Vito Protect formula, which protects your heart and it transfers more than 50% of vitamins from oil to your food. So I think as an actor, I feel everyone should feel like an actor and should take care of themselves like an actor. And self-love is everything. So you should always have the right choice, choose the best thing for you. And I feel that Fiona is a better choice for everyone, just like me. So I'm very, very happy. ఎందుకంటే నాకు వంట అంటే చాలా ఇష్టం and I can't wait to go to my kitchen and start cooking amazing meals with this oil and still feel healthy and hearty. So thank you, sir, for making me a part of this. Very happy to be here.
Madam, next ఏ ప్రాజెక్ట్స్ ఉన్నాయి?
I think Fiona కోసం చేస్తున్నాము ఈ ప్రెస్ కాన్ఫరెన్స్. ఓన్లీ ఫియోనా గురించి చెప్ప అడగండి క్వశ్చన్స్. కానీ చేస్తున్నాను.
Will you be the brand ambassador for Fiona Refinery?
That Fiona can tell. Right now, I'm just very happy to be here, launching something I believe in. So <laughs> yeah, that's all I can say right now.
We're extremely happy to have her as a sunflower oil. I would like to thank Ms. Lavanya especially for her presence here today. Quickly talking about our journey of Fiona. Fiona is the first homegrown brand for Bunge India. Our journey started in 2021 from Karnataka. It has been a super successful launch in Karnataka. If I look at in the last 1 year, the volumes in Karnataka would have grown by around 2.6x. And I'm extremely elated to talk about it, especially because this has been at the back of growth and very strong consumer metrics as well as distribution metrics. In 2023 of November, we moved to Orissa where we launched. And in the last 6 months, we have seen a very strong consumer preference being built for the brand. And now we are here in Andhra Pradesh for the launch of Fiona.
There are four factors which have actually contributed for the launch of Fiona. One, very strong consumer proposition of Fiona. Second, unique reason to believe in Veto Protect. Third, a 360-degree marketing support. And fourth, very strong distribution approach.
Vande Mataram ఎక్కడకు వెళ్తుంది తరం? నేను గాంధీ నాలో అంబేద్కర్ గా మారి 3 సంవత్సరాలు అవుతుందని, రాజకీయ కక్షలు అతీతంగా పాలకులు రాజ్యాంగబద్ధంగా పరిపాలన చేయాలని గాంధీ దేశం సోషల్ వెల్ఫేర్ ట్రస్ట్ అధ్యక్షులు గాంధీ నాగరాజన్ కోరారు. ఊర్మిళ నగర్లోని గాంధీ ట్రస్ట్ కార్యాలయంలో ఆయన కళ్లకు గంతలు కట్టుకుని నిరాహార దీక్ష చేపట్టారు.
వందే మాతరం, వందే మాతరం ఎక్కడికి వెళ్తుంది ఈ తరం? ప్రజాస్వామ్య పరిరక్షణ అనేది నేను అప్పుడప్పుడు చెప్తున్న విషయమే. నేను గాంధీ నాలో అంబేద్కర్గా నేను మారి 3 సంవత్సరాలు అవుతుంది, నిండబోతుంది. మరి దేశంలో ఎక్కడ ఏది జరిగినా అహింస పోరాటం విధంగా నేను వచ్చేసి పోరాడుతున్నాను. స్త్రీ రక్షణ లేని స్వాతంత్రం స్వాతంత్రం కానే కాదనేసి ఎన్నోసార్లు చెప్పున్నాను, మళ్ళీ మళ్ళీ గుర్తు చేసి చెప్తున్నాను. అది కలకత్తా కావచ్చు, మహారాష్ట్రకి చెందిన నటి, ముంబై నటి విషయం కావచ్చు, మనకి గుడివాడలో ఇంజనీరింగ్ కాలేజీ హాస్టల్లో జరిగిన ఘటనలు కావచ్చు, స్త్రీల వీడియోలు కావచ్చు, 300 వీడియోలు, ఇట్లాంటి ఇవన్నీ వచ్చేసి మితమించిపోతుంది. స్త్రీకి తూర్పు పడమర ఉత్తరం దక్షిణం ఏ దిశ పోయినా వచ్చి రక్షణ లేదు. మరి ఎక్కడ బతుకుతారు, ఎలా బతుకుతారు? ఇది బానిసత్వం కన్నా ఘోరంగా ఉంది, ఘోరాతి ఘోరంగా ఉంది. అలాగే కాంతి రాణా గారంటే ఒక సిపి గారుగా ఉన్న ఒక పెద్ద పోస్టింగ్ అనమాట. ఆయన మీద ఒక కంప్లైంట్ వచ్చేసి మద్యం మత్తుతో విచ్చలవిడిగా తిరుగుతున్నారు, మీకు నేనే లేఖ రాశాను స్వయంగా, 10:30 గంటలకి నేను నా కూతురు నడిచి వెళుతూ ఉంటే మీరు చెప్పారు కదా ఎలా ఉందో చూద్దామని నడిచి వెళ్తున్నాం. అప్పుడు చాలా ఇదిగా నా కూతుర్ని ఇదిగా మాట్లాడారు, నన్ను ఇదిగా మాట్లాడారు. అట్లాంటి ద్వేషపూరితంగా మద్యం మత్తులో, ఆ గంజా మత్తులోనూ మాట్లాడారు. ఆ ఇదిని లేఖ రాస్తే హోమ్ మినిస్టర్ వచ్చేసి అడ్రస్ కరెక్ట్ కాదని రిజెక్ట్ అయ్యి రిటర్న్ వచ్చింది. మీకే అడ్రస్ లేని పరిపాలన అన్న విధంగా ఇది కనబడుతుంది. లేక హోమ్ మినిస్టర్కి అడ్రస్ కావాలా? మరి మీరు విచారిస్తే ఇది ఎలా ఉంటుందో నాకు తెలియదు. కక్షపూరితంగా ఉండకూడదు. రెడ్ బుక్ కాదు, మన రాజ్యాంగం అనేది ఒకటి ఉంది, భారత రాజ్యాంగం అని, దాని విధంగా పరిపాలన ఉండాలి, కక్షపూరితంగా ఉండకూడదు. ప్రతిపక్షం అనేది లేకపోతే అసెంబ్లీలో దీని గురించి చర్చించాలంటే ప్రతిపక్షం కావాలి, బలమైన ప్రతిపక్షం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.